Telangana మాజీ IT శాఖ మంత్రి కేటీ రామారావు గారిని బల్మూరి వెంకటు సవాల్ విసరడం నీకు తగదని మేము ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. వెంకట్, నువ్వు మొన్న ఎమ్మెల్సీ అయినా కావచ్చు, దాదాపు ఒక నాలుగు పరాయాలు ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఒక వ్యక్తి, తెలంగాణలో కాదు తెలంగాణలో కాదు దేశవ్యాప్తంగా క్రేజున్న వ్యక్తి అంటే మన కేటీ రామారావు గారని మేము తెలియజేయడం జరుగుతుంది. మీరు మళ్ళొకసారి కేటీఆర్ గారిని కానీ కేటీఆర్ గారిని కానీ కేసీఆర్ గారిని కానీ ఒక్క మాట అంటే మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఎట్టి పరిస్థితుల్లో ఊకోమని సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు మొన్న ఉప ఎన్నికల్లో మీకు హుజూరాబాద్ కాన్స్టిట్యున్సీలో మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయని సందర్భంగా అడుగుతున్నా. డిపాజిట్ దక్కలేదు. అయినా మా ఎమ్మెల్యే గారిని మీరు ఏ విధంగా మీరు మాట్లాడడం పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు వెంటనే మా కేటీ రామారావు గారి స్థాయి మీరు మీ స్థాయిని మించి మీరు మాట్లాడడం ఇప్పటికైనా వెంటనే మీరు ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే మేము ఒక్కటే విషయం చెప్పడం జరుగుతుంది, తెలంగాణలో మీరు పోటీ మేము రాజీనామా చేసి ఇద్ద సీఎం రేవంత్ రెడ్డి గారు కేటీ రామారావు గారు ఒకటే సవాల్ విసిరిండు అని మీరు స్పందించడం చాలా దురదృష్టకరం. మీ స్థాయికి తగ్గది మా కేటీ రామారావు గారిని మాట్లాడడం మీ పద్ధతి కాదని సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు ఎన్ని ఇప్పుడు వచ్చినారు కానీ కేటీ రామారావు గారు తెలంగాణ ఉద్యమం ఉన్నప్పటి నుంచి కేటీ రామారావు గారు ఎన్నోసార్లు ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి. మీరు అతన్ని అనడం చాలా సిగ్గుసేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీకు మొన్న ఎన్నికలో ఉప ఎన్నికలో ఎన్ని ఓట్లు వచ్చినాయని మేము అడుగుతున్నాం. మా కేటీ రామారావు గారు ఎక్కడ నిలబడ్డా భారీ మెజార్టీతో గెలిపించేందుకు వెనుకాడబోరని సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఈ కేటీ రామారావు గారు మొన్న సవాల్ విరిచిన దానికి రేవంత్ రెడ్డి గారిని ఇట్లా స్వీకరిస్తే కేటీ రామారావు గారు సుధా సిద్ధంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు మీరు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఎన్నో మాటలు మాట్లాడుతున్నారు. తెలంగాణలో రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, తెలంగాణలో కానీ ఎక్కడ దేశంలో లేని విధంగా రైతులకు రైతు బంధు ఇచ్చిన ఘనత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గత ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఎన్నో కార్యక్రమాలు దేశంలో ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ది అని ఈ సందర్భంగా మీరు మర్చిపోవద్దని తెలియడం జరుగుతుంది. మీరు మళ్ళొకసారి కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ మీరు మాట్లాడితే మేము ఊరుకునే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జరిగిన కేసీఆర్ కేటీఆర్ గారు సవాల్ విసిరితే ముఖ్యమంత్రి గారు స్పందించకుండా ఒక నాయకుడు స్పందించడం చాలా సిగ్గుచేటు. కేసీఆర్ను కేటీఆర్ను అనే స్థాయి వెంకటకు లేదు. మేము మీరు మాటలు ఇట్లా విధంగా విధంగానే అంటే మా తెలంగాణలో ఉన్న గులాబీ స సైన్యం దండు మొత్తం మిమ్మల్ని తిరగనీయకుండా చేస్తాను ఈ సందర్భంగా తెలుస్తున్నా. మీరు ఖచ్చితంగా మాటలు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. నీ స్థాయి మా కేటీఆర్ నన్ను నీ స్థాయి కాదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. గుర్తించుకోవాలని వెంకట్ గారికి మరొకసారి మేము తెలియడం జరుగుతుంది.